నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ gummies వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
ప్రయాగ్రాజ్ కుంభమేళలో ఒక మెరుపు మెరిసిన నీలికళ్ళ సుందరికి సినిమా ఛాన్సులు ఒకదాని వెంబటి ఒకటి వెంటపడుతున్నాయా? ఇటు తెలుగులో అటు ఓవైపు ఇండియా స్టార్తో బాలీవుడ్లో ఓ ఫేమస్ హీరోతో నటించేందుకు ఒప్పించే పనిలో డైరెక్టర్లు పడ్డారంటూ వార్తలు మీడియాలో viral అవుతున్నాయి. ఇంతకీ ఇది నిజమేనా? మట్టిలో మాణిక్యాలు ఉంటాయి. వాటిని గుర్తించి సానపడితే చాలు, పైసాకి పనికిరాని ఆ మాణిక్యాలు కోట్ల రూపాయల విలువతో కలకలలాడుతాయి. అచ్చం అలాంటి మట్టిలో మాణిక్యం లాంటి మోనాలీసా ప్రయాగ్రాజ్ కుంభమేళలో మీడియా కట్టబడింది. అచ్చం ఐశ్వర్యరాయ్కి సరితూగే అందంతో ఆల్ ఇండియాను అలరించింది. పూసలు, రుద్రాక్షమాలలు అమ్ముకునేందుకు మధ్యప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్ కుంభమేళకు చేరుకున్న ఆమె ఎవరైనా సినిమా నటి మారువేషంలో ఇలా పూసలమ్ముకుంటూ కుంభమేళలో తిరుగుతుందా అన్నంత సందేహాన్ని రేకెత్తించింది. స్వచ్ఛమైన రూప లావణ్యం, అమాయకమైన ఆమె నవ్వు, వినయం, విధేయతలు అటు సోషల్ మీడియాను ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాను విపరీతంగా ఆకర్షించాయి. 1-2 రోజులలో Mona Lisa all India attraction అయిపోయింది. ఈమెలో ఉండే ఓ విలక్షణమైన రూపురేఖలు యథావిధిగా తమ సినిమాలకు హీరోయిన్ల కోసం వెతుకుతున్న డైరెక్టర్ల దృష్టిలో పడ్డాయి. పెద్దగా ఆలస్యం చేయకుండా ఆ అందచందాల చందమామను తమ సినిమాలలో ఉపయోగించుకోవాలని డిసైడ్ అయ్యాయి. అటు పూసలమ్ముకొని పొట్టపోసుకునేందుకు కుంభమేళలో తిరుగుతున్న మోనాలీసా వ్యాపారం కాస్త సెల్ ఫోన్, కెమెరాలు, మైకులు తీసుకొని ఆమె వెంట పడుతున్న సోషల్ మీడియా క్రియేటర్ల పుణ్యమా అంటూ మట్టి కొట్టుకుపోయింది. దీంతో ఆమెతో కలిసి వచ్చిన కుటుంబ సభ్యుల కడుపు మండిపోయింది. నువ్వు వెంటనే ఇంటికెళ్ళిపో అంటూ మోనాలీసాను ఆమె తండ్రి ఆదేశించారు. ఇంత పెద్ద ఈవెంట్లో సరుకు అమ్ముకొని ఓ 2 నెలల పాటు దిగులు లేకుండా ఇల్లు గడుపుదామనుకున్న ఆ యువతి అనివార్యంగా ఇంటి ముఖం పట్టాల్సి వచ్చింది. కట్ చేస్తే ఈమెకు సినిమా ఛాన్సులు ఇచ్చేందుకు సనోజ్ మిశ్రా అనే ఓ బాలీవుడ్ డైరెక్టర్ తను తీయబోయే డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాలో ఆ పల్లె అందాలను పరిచయం చేసేందుకు డిసైడ్ అయిపోయి ఆమె అడ్రస్, ఆమె కుటుంబ సభ్యుల అడ్రస్ కూడా పట్టుకొని వారిని ఇమీడియట్గా కలిసేందుకు వెళ్లనున్నట్లు ముంబై సోషల్ మీడియా పుంకాను పుంకాలుగా వార్తలు అందిస్తోంది. ఇంతకంటే విచిత్రమైన విషయం ఏంటంటే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు రామ్ చరణ్తో తీస్తున్న RC16 సినిమాలో ఆయనకు జాన్వీ కపూర్తో పాటుగా మోనాలీసాను జోడిగా పెడితే న్యూ ఫ్లేవర్ యాడ్ అవుతుందని అనుకుంటున్నట్లుగా వార్తలు viral అవుతున్నాయి. ఇది నిజమా కాదా అన్నది పక్కన పెడితే అరకొర మేకప్తోనే అంతర్జాతీయ స్థాయి అందగత్తగా కనిపిస్తున్న మోనాలీసా అద్భుతమైన స్టైలిస్టులు, హై అండ్ మేకప్ జోడింపులతో ఇప్పుడు మనం చూస్తున్న ఎందరో సినిమా యాక్టర్లకు పోటీగా నిలుస్తుంది అంటే కాదనగలమా?
సో మోనాలీసాకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పేద్దాం. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆమె కళా ప్రస్థానానికి స్వాగతం పలుకుదాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.